Hi friends, welcome to Sai vlogs. ఈరోజు వచ్చేసి నిర్మల్ జిల్లాలోని గండి రామన్న హరితవనంకు వచ్చాను. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారట. అయితే మీరు చూడొచ్చు ఎన్ని వెహికల్స్ ఉన్నాయో ఇక్కడ. నేను సండే రోజు వచ్చాను. చాలా ఇక్కడ క్రౌడ్గా ఉంది. ఇక్కడ ఎంట్రీ ఫీ ఉంది. ఎంట్రీ ఫీ తీసుకొని లోపలికి వెళ్దాం, చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా ఇక్కడ జనాలు, ఇంకా లోపల చాలామంది ఉన్నట్టున్నారు. ఆ అరుపులు ఇక్కడ వినబడతాయి. ఎంతో పచ్చదనంగా చాలా బాగుంది ఇక్కడ. ఫ్యామిలీతో వస్తే టైంపాస్ ఖచ్చితంగా అవుతుంది ఇక్కడ.
కానీ ఇక్కడ చాలా అంటే చాలా నడవాలి. ఎంత పోతూ ఉంటే అంత దారి వస్తూనే ఉంది, కానీ ఎక్కడా కూడా స్టాప్ అనేది లేదు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా చాలా అడుగడుగునా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు. ఇక్కడ వాచ్ టవర్ అట. ఒక్కసారి మనం వెళ్ళి చూసేద్దాం. చాలా లోపలికి ఉన్నట్టుంది. ఇదేనండి ఆ వాచ్ టవర్. వచ్చేసాం. ఆల్రెడీ చాలా అరుపులు వినబడుతూ ఉన్నాయి. చాలా మంది ఉన్నట్టున్నారు ఇక్కడ. పదండి పైకి వెళ్దాం. ఇదేనండి వాచ్ టవర్. దాని పైనుండి చూస్తున్న వ్యూ ఇది. మొత్తం గ్రీనరీ కనబడుతుంది.
అన్న మా వీడియో తీయకి.
కానీ ఏదో చేస్తున్నట్టున్నది మీరు ఊపుతున్నట్లేదు. చలో బ్రో జరగా.
మా వాడు ఇంకెంత నడవాలరా బాబు అంటుండు. మీకు వీడియో కేవలం పది నిమిషాలే కనబడుతుంది కానీ మేము చాలా దూరమే నడుస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఫ్యామిలీస్ వచ్చాయో. చాలా ఎంజాయ్ చేయడానికి మంచి ప్లేస్ అనే చెప్పచ్చు. అక్కడ క్లాక్ టవర్ కానీ ఇంకా వేరే ప్రదేశాలన్నీ తిరిగే బదులు ఇక్కడ ఇంకా కొద్దిగా ముందు పోతే కొన్ని ప్లేయింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ ఉంటే సరిపోతుంది. మొత్తం తిరిగి అంత లోపల ఏం అంత సినిమా ఏం లేదు. ఓన్లీ కొన్ని ప్లేయింగ్ ఏరియాస్ ఉన్నాయి, కొంత గ్రీనరీ ఉంది, అక్కడ అక్కడ ఉంటే సరిపోతుంది. ఇంతకుముందు చూపించాను కదా, అదొక ప్లేయింగ్ ఏరియా, ఇదొక ప్లేయింగ్ ఏరియా, ఇంకొక ముందు ఇంకొకటి ఉంటుంది, సరిపోతుంది. ఈ రెండు మూడు ప్లేస్లలో వస్తే సరిపోతుంది. ఇంకా వేరే దగ్గరికి ఒంటరిగా కానీ ఫ్యామిలీతో కానీ తిరిగే అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఏం చూసేవి అంత ఏం లేదు. రెండు మూడు ప్లేయింగ్ ఏరియాసే బాగున్నాయి, సరిపోతుంది. ఇది చూస్తే ఇక్కడికి వచ్చి ఈ త్రీ ఫోర్ ప్లేసెస్ చూస్తే సరిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ three four playing places, three four greenery ప్లేసులు చూస్తే సరిపోతుంది. మొత్తం తిరగాల్సిన అవసరం లేదు. Okay friends, bye.